శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రాత్రి 9 గంటల్లోపు మీ ఇంటి సింహద్వారం దగ్గర ఈ ఒక్కటి వెలిగించండి చాలు. ధనం నాలుగు వైపుల నుంచి వరదలా దూసుకు వస్తుంది. మీ గుమ్మం అనేది ఎంతో ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి గుమ్మం ఉంటుంది. ఏ ద్వారానికి గుమ్మం లేకపోయినా ఉన్నా సరే ముఖ్యమైనటువంటిది సింహద్వారం. ఆ సింహద్వారానికి మాత్రం గుమ్మం తప్పకుండా ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోజుల్లో అంటే సిటీ లైఫ్ ప్రకారం అయితే చిన్న చిన్న ఇరుకు గదులు ఉంటాయి. ఆ ఇరుకు గదులకి గుమ్మం ఉండదు. ఏ గదికి కూడా గుమ్మం లేకపోయినా సరే సింహద్వారానికి మాత్రం గుమ్మం అనేది చాలా అంటే చాలా ముఖ్యమన్నమాట. ఇది మన కుటుంబం బాగుండాలి అన్నా, మన ఇల్లు బాగుండాలి అన్నా, మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా గుమ్మానికి పూజలు చేస్తూ ఉంటారు. గుమ్మాన్ని అందంగా అలంకరిస్తూ ఉంటారు. పసుపు కుంకుమ బట్టలు పెట్టి గుమ్మానికి అందమైనటువంటి ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల లక్ష్మీ ammavaru తొందరగా ఆకర్షితురాలవుతుంది. అయితే గుమ్మానికి రాసిన పసుపు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుంది. ఇంట్లో ఉన్న చెడు దృష్టి ప్రభావాలతో పాటు చిన్న చిన్నవి కంటికి కనిపించిన బ్యాక్టీరియా కూడా ధ్వంసం అయిపోతుందన్నమాట. ఇంట్లోకి ఎలాంటి జబ్బులు, రోగాలు వ్యాప్తి చేసే క్రిములు, కీటకాలు ఇంటి లోపల వరకు రాకుండా ఉంటాయి. రోజంతా ఎన్నో పనులు చూసి బయటికి వెళ్ళి ఇంటి లోపలికి వచ్చే సమయంలో మనకి కంటికి కనిపించిన చెడు బ్యాక్టీరియా మనకి హాని చేసి రోగాలను తెచ్చిపెట్టే బ్యాక్టీరియా ఎన్నో రకాలు మన కాళ్ళతో వస్తూ ఉంటాయి. అలాగే మనకి దుష్టశక్తి ప్రభావాలు, చెడు గాలులు కూడా మనపై సోకుతూ ఉంటాయి. మరి అలాంటి వాటితో మన ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి లోపల ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిస్తూ ఉంటాయన్నమాట. అప్పుడు ఇంట్లో ఉన్నవారు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండరు. ఇంట్లో లక్ష్మీ ammavaru కూడా అడుగు పెట్టదు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండి జ్యేష్ఠ లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి నిలవదు. అలాగే ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్య సమస్యలతో పాటు ఇంట్లో ఎవ్వరు కూడా ప్రశాంతంగా ఉండరు. ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక గొడవ, పిల్లల అనారోగ్య సమస్యలు, చదువుల్లో ఏకాగ్రత లేకపోవడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఉద్యోగంలో ఎన్నో రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఒకవేళ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని అంటే ఎలాంటి సూచనలు కలుగుతాయో తెలుసుకుందాము. ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటే కనుక మన కూరలు పప్పులు పదే పదే మాడిపోతూ ఉంటాయన్నమాట. అలా మాడిపోతూ ఉన్నాయంటే కనుక చాలామంది ఒకటి అనుకుంటారు, మాకు మతి మరుపు ఎక్కువ వచ్చిందని. కానీ నిజానికి వాస్తవం ఏమిటంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటే మాడిపోయే విధంగా మనకి నడిపిస్తుంది. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కటి కూడా మనం వండుకున్న ఆహారం ఏదైతే ఉంటుందో మాడిపోతుందన్నమాట. ఒకవేళ అలా ఎవరింట్లో అయినా సరే ఈ సూచనలు ఉంటే ఎవ్వరు కూడా భయపడిన అవసరం అస్సలు లేదు. లక్ష్మీ అమ్మవారి కటాక్షం కోసం ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత పసుపు నీటిని, అంటే నీటిలో పసుపును కలిపి గోడలపైన అన్ని రూముల్లో కూడా చిలకరించండి. అలా చేస్తే మీ ఇంట్లో నుంచి జ్యేష్ఠాదేవి తక్షణమే వెళ్ళిపోతుందన్నమాట. ఒకవేళ ప్రతిరోజు కూడా అన్నం కూరలు మాడిపోతే కనుక ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి ఉదయాన్నే వాకిట్లో మంచి ముగ్గులు పెట్టండి. అలా పెడితే ఎంతటి దుష్టశక్తి అయినా సరే మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందే. అయితే శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది కాబట్టి ఆ రోజున రాత్రి 9 గంటలకు రహస్యంగా మన దగ్గర ఉన్న ఈ వస్తువులు వేసి వెలిగించండి. అందులో ఏవి వేస్తే వెలిగించాలో ఈ వీడియోలో వివరంగా మనం స్పష్టంగా తెలుసుకుందాము. సింహద్వారం అనేది పరమ పవిత్రమైనటువంటిది. సింహద్వారం వైపు కూర్చుని తినడం కానీ, లేకపోతే కూర్చుని అసలు ఉండడం కానీ ఆడపిల్లలైతే అస్సలు కూర్చోకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందన్నమాట. మనం సింహద్వారాన్ని పరమ పవిత్రంగా భావిస్తాము. సింహద్వారానికి ఎప్పుడు కూడా ముగ్గులు వేస్తూ ఉండాలి. అలాగే పసుపు నీటిని చల్లుతూ ఉండాలి. సింహద్వారం పై భాగంలో పసుపు నీటిని చల్లడం వల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది. సింహద్వారం అనేది మనకి ఎంతో ముఖ్యం కాబట్టి మనకి తగినన్న జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అవి ఏమిటంటే, ఏ ఆడపిల్లైనా సరే సింహద్వారం పైన గడప పైన కూర్చుని దువ్వడం కానీ, పూలమాల కట్టడం కానీ, కూర్చుని తినడం కానీ, గడప పైన తలపెట్టి పడుకోవడం కానీ ఇలా చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి తక్షణమే వెళ్ళిపోతుంది. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ప్రతి ఒక్కరి ఇంట్లో పాటించాలన్నమాట. ఇలా పాటించుకుంటే మనకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు సింహద్వారం దగ్గర ఈరోజు ఏది వెలిగించాలంటే ఒక మట్టి పాత్రను, అంటే ఒక మట్టి ప్రమిదగాను, లేదంటే మట్టి ప్రమిద అందుబాటులో లేకపోతే మామూలుగా ఇంట్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, దీపపు కుందుల్లో అయినా సరే పర్వాలేదు, అలా అయినా తీసుకోవచ్చు. తీసుకొని అందులో ఒక మరాఠీ పువ్వు, 2 యాలకులు, 2 లవంగాలు వేయండి. ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటివి వస్తువులు కూడా. అయితే మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు తొలగించుకోవడానికి ఇవి చాలా చక్కటి పరిహారం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారానికి మనకి కావాల్సింది ఏమిటంటే 2 స్టార్ పువ్వులు, 2 లవంగాలు, 2 యాలకులు, 7 లేదా 8 కర్పూర బిళ్ళలు వేసి మీ ఇంట్లో సింహద్వారం బయట వైపు సాయంత్రం 9 లోపు వెలిగించండి. అంటే రాత్రి 12 లోపు రహస్యంగా ఎప్పుడైనా సరే వెలిగించుకోవచ్చనమాట. అయితే ఇలా వెలిగించినప్పుడు అందులో నుంచి వచ్చే పొగ అనేది ఇంటి లోపలికి వెళ్ళే విధంగా చూడాలన్నమాట. అంటే ధూపం వేసేటప్పుడు చేతితో ఇలా ఇలా అంటాం కదా, అదే విధంగా లోపల వైపు పొగ వెళ్ళడానికి అలా చేతితో ఇలా అలా అంటూ ఉండాలి. ఆ పొగ వెళ్ళినప్పుడు ఇంట్లో ఏ మూల ఉన్నా సరే, చెడు శక్తి ఉన్నా సరే తక్షణమే పొగ రూపంలో మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. ఈ పరిహారం అనేది ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ శుక్రవారం కాబట్టి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా, ఏ శుభకార్యం మొదలుపెట్టినా, ఏ పండగను మొదలుపెట్టినా సరే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయన్నమాట. కాబట్టి శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల మీకు 100కు 100% అనేది మీకు ఫలితం రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇందులో వాడినవి మనం మరాఠీ పువ్వు, యాలకులు, లవంగాలు, ఈ సుగంధ ద్రవ్యాలు మన యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుస్తాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి కూడా. వీటితో మనం పరిహారం చేయడం వల్ల మనకి ఖచ్చితంగా మంచి ఫలితం అయితే పొందగలుగుతామన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రాత్రి 12 లోపు సింహద్వారం దగ్గర ఇదొక్కటి వెలిగిస్తే మనకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మొదటిగా నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు తొలగిపోతాయన్నమాట. మనకి డబ్బు సంపాదించుకునే మార్గాలనేవి కనిపిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.